ప్రభువా మీ రాజ్యం రావాలి, మీ చిత్తము నెరవేర్చబడాలి, ఇంకా మేము మాకు అనుగ్రహించిన వారిని మేము క్షమించిన ప్రకారం మా పాపాలు క్షమించబడాలి, దుష్టుల్లోనికి మమ్మల్ని తీసుకెళ్లకుండా, దుష్టత్వంలో తీసుకెళ్లకుండా కాపాడండి ప్రభువా అని మనం ఎప్పుడైనా ప్రార్థన చేసామా? ఎప్పుడన్నా కానీ దేవుని రాజ్యం కొరకు ప్రార్థన చేశారా? ఆదివారం కాదు, ఎప్పుడైనా ప్రార్థనలో ఉన్నప్పుడు కాదు నేను అడుగుతుంది. ప్రతిరోజు మీ ఇంట్లో దేవుని రాజ్యము రావాలి, దేవుని రాజ్యము కట్టబడాలి, మనుషులందరూ దేవుణ్ణి సొంత రక్షకుడిగా అంగీకరించాలి, ప్రభువా నీ మహిమ కలిగిన కార్యం జరగాలి ప్రభువా అని ఎప్పుడన్నా మనం ప్రార్థన చేసామా? చేసినా ఎన్ని రోజులు చేస్తుంటారు? అందుకే మన ప్రార్థనలకి సమాధానం రావటం లేదు. మనం ఏదైతే విలాసవంతమైన జీవితము, భోగాలుగా భోగాలు కలిగి బ్రతకాలన్న జీవితము, మంచి ఐశ్వర్యము, అవన్నీ దేవుడు ఇస్తాడు తన చిత్తం అయితే. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనము దేవుని రాజ్యము కొరకు నిత్యము ప్రార్థించే వారమై ఉండాలి. ప్రతిరోజు నీ ప్రార్థన దేవుని రాజ్యము కొరకై ఉండాలి. మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు మనం ఏం చేయాలి? అన్నిటికంటే ముఖ్యంగా ప్రార్థన చేసేవారమై ఉండాలి. మీరు ఎప్పుడైనా మీ ప్రార్థన లిస్ట్ రాసుకున్నారు? పేపర్ మీద రాశారు ఎప్పుడన్నా? మీ ప్రార్థన లిస్టు రాశారా పేపర్ మీద? రాయండి. ఏముండిద్దో దేవుని రాజ్యం ఎంత ఉండిద్దో, మీ మీ గురించి ఎంత ఉండిద్దో. ప్రభువా నా కొడుకు, నా కూతురు, మా భార్య, మా పిల్లలు, మా ఆస్తి అంతా యేసు నామములో కంచేయి ప్రభువా. అంతే, మొత్తానికి ఒకసారి కంచేయాలి అంతే. ఇంక దేవుడికి పనేం లేదు. ఇంకా మనం అడిగినమ్మటే మొత్తానికి కంచేసేస్తాడు ఆయన. అదేగా మన ప్రార్థన. కానీ దేవుని రాజ్యం రావాలి ప్రభువా, నీ చిత్తమే ఇక్కడ జరగాలి అని మనం ప్రార్థన చేయాలి.